పురాణ కాలంలో విశ్వకర్మ ఒక గొప్ప దేవుడు, సృష్టికర్త మరియు దేవతల కళా గురువుగా ప్రసిద్ధి పొందారు. ఆయనకు అద్భుతమైన శిల్పకళల్లో ప్రావీణ్యం ఉంది. విశ్వకర్మ అనేక దేవాలయాలు, ఆయుధాలు మరియు దేవతలకు అవసరమైన వస్తువులు సృష్టించారు. ముఖ్యంగా ఆయనే దేవతలకు వజ్రాయుధమైన వజ్రాయుధాన్ని నిర్మించారు. దీని ద్వారా ఇంద్రుడు రాక్షసులను ఓడించాడు. విశ్వకర్మకు ఐదుగురు కుమారులు ఉన్నారు: మనుశిల్పి, మయ, త్వష్ట, శిల్పి మరియు దేవశిల్పి. ప్రతి కుమారుడు కూడా తండ్రి కళల్లో నైపుణ్యం సాధించాడు మరియు తండ్రితో పాటు విభిన్న దేవాలయాలు మరియు నగరాలు నిర్మించారు. పూరిలో జగన్నాథ ఆలయం, ద్వారక నగరం, హస్తినాపురం, ఇంద్రలోకం లాంటి స్థలాల నిర్మాణం వారు చేసిన అనేక అద్భుతమైన కట్టడాలుగా పేరుగాంచాయి. విశ్వకర్మ ఆలోచన కలిగిన దేవుడు. ఆయన ఎల్లప్పుడూ సమాజానికి, ప్రజలకు మంచిని సాధించాలనే ఆలోచనతో పనిచేసేవాడు. అయితే ఆయన సృష్టి సామర్థ్యం దేవతలు కూడా భయపడే స్థాయికి చేరింది. ఒకసారి దేవతలు ఆయనను తమకు శత్రువుగా మారి వారికి సమస్యలు సృష్టిస్తాడనే అనుమానం కలిగింది. దీంతో దేవతలు విశ్వకర్మను ఆపడానికి ప్రయత్నించారు. కాని విశ్వకర్మ ఎప్పుడూ తన కళలు మరియు సృష్టి సామర్థ్యాన్ని ఉపయోగించి సమాజానికి సేవ చేసేందుకు మాత్రమే పనిచేశాడు. ఆయన తన సృష్టి శక్తిని సక్రమంగా ఉపయోగించడంలో ఎప్పుడూ కట్టుబడి ఉండేవాడు. అతని జీవితంలోని ఒక ప్రధాన సంఘటన ఏమిటంటే, ఆయన సృష్టించిన వజ్రాయుధం దుర్వినియోగం కాకుండా ఉండటం కోసం అతి మహాశిల్పిగా తాను చేసే ప్రతి పనికి సత్వర ఫలితాల కోసం దేవతలు తగిన పద్ధతుల్లో ఆశీర్వాదం ఇవ్వాలని ప్రతిపాదించాడు. దేవతలు ఆయన ప్రతిపాదనను అంగీకరించి విశ్వకర్మను దేవతల శిల్పకారుడుగా ప్రస్తుతించారు. ఈ విధంగా విశ్వకర్మ కళలు, సృష్టి సామర్థ్యం యుగయుగాలుగా గుర్తింపు పొందాయి మరియు ఆయన పేరు అనేక జాతకాలలో, పురాణాలలో నిలిచిపోవడం జరిగింది. విశ్వకర్మ సృష్టికి ప్రతి సృష్టి కోసం, అది ఎంత చిన్నదైనా, ఒక నైతిక బాధ్యతను తీసుకుంటాడు. ఇది మన కృషి, ప్రతిభలను సమాజం కోసం విశ్వకర్మ ఉపయోగించాలని ఆయన ప్రోత్సహించారు.